ఈరోజు జరిగిన కమలాపూర్ గ్రామ సభలో ఖాళీ కొత్తగా అంటే ఒక ఇరవై నుంచి ముప్పై కొత్త రేషన్ కార్డులు తెచ్చే తప్ప మిగతా అన్ని బోకసే ఉన్నాయి. సరే, ఆ ముప్పై కూడా ఉంటాయా అనుకుంటే దాన్ని కూడా మళ్ళీ ఏరివేతలట. ఆ ఏరివేతలు ఎన్ని వస్తాయో తెలియదట. మళ్ళీ ఇంకోటి ఏంది, రైతు బంధు. కమలాపురంలో రైతు బంధు ఉన్నాయన్ని పోంగా కొన్ని ఇప్పుడు కట్ట పనికి కనీసం తొంభై ఐదు శాతం కుటుంబాలు పోతాయి కట్ట ఉపాధి హామీ పనికి. ఆ తొంభై ఐదు శాతం మంది ఎటు పోయారు, అందులోకి ముప్పై మంది సెలెక్ట్ చేసారు ఏది రైతు బంధు అని. మరి మిగతా వాళ్ళందరూ ఎటు పోవాలా? గత పది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి ఉపాధి హామీ చేస్తున్నారు, మరి వాళ్ళందరూ ఎటు పోవాలా? వాళ్ళ పరిస్థితి ఏంది? సరే, ఈ రోజు మళ్ళీ ఇందిరమ్మ ఇండ్ల కాడికి వద్దాం. అది కూడా ఎట్లా, వాళ్ళకి భూమి ఉండద్దట, వాళ్ళు కనీసం మళ్ళీ పైసకు శిలాకు ఉండద్దట, స్లాబ్ ఏదైనా పాతది కూడా స్లాబ్ది ఉండద్దట. ఇవన్నీ ఇన్ని నిబంధనలు పెడితే ఇందిరమ్మ ఇల్లు ఎవరికి వస్తుంది? మరి కమలాపురంలో కనీసం ఏది మాదిగ, మాల ప్లస్ నాయకపోలు ఎస్సీ ఎస్టీ కుటుంబాలు చాలా ఉంటాయి. వాళ్ళకి రోజు ఏ పథకం వస్తుంది? ఈ ఇన్ని నిబంధనలు పెడితే ఏ ఏది వస్తుంది? వాళ్ళు చాలా మంది వెనకబడి ఉన్నారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి రైతు బంధు రావాల్సిందే, ప్రతి ఒక్క కుటుంబానికి రేషన్ కార్డు రావాల్సిందే, ప్రతి ఒక్క కుటుంబానికి ఏ ఒక్క కుటుంబానికి ఏది ఇందిరమ్మ ఇండ్లు కూలిపోయిన కూలిపోయిన ఇండ్లకు ఇవ్వకపోతే మళ్ళీ ఏరివేతలు అంటూ ఇలాంటి ఏమన్నా కథలు చెప్తే ఒప్పుకునేది లేదు. ప్రతి ఒక్క కుటుంబానికి రావాల్సిందే. అరువులకు ముఖ్యంగా ప్రతి ఒక్క ఇప్పుడు మున్నూరు కాపులు కానీ బీసీ కులాలు చాలా ఉన్నాయి. ఇందులో కూడా చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎటు అని అంటే వాళ్ళు బీసీలో పుట్టడం పాపమా? వాళ్ళకు కార్యక్రమం తాత ముత్తాతల నుంచి ఒక కార్యక్రమం ఎకరం వస్తుంది. అయితే వాళ్ళకి అరెకరం ఎకరం ఉండడం వల్ల ఇందిరమ్మ రాదా రాదా అది రేషన్ కార్డు రాదా, రైతు బంధు రాదా? అంటే వాళ్ళు బీసీలో పుట్టడం తప్ప. ఇవి ఇలాంటి నిబంధనలను పక్కన పెట్టి గత ప్రభుత్వం ఏ విధంగా అందరికి ఇచ్చిందో సరే వంద ఇన్ని నిబంధనలు పెడుతూ ఈ రోజు మాయమాటలు చెప్తారు. ఇది ఎంత ఎందుకోసం పెడుతున్నారు అనేది మాకు తెలుసు. ముఖ్యంగా ఏంది, ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, ఈ జెడ్పీటీసీ ఎన్నికలు, ఈ ఎన్నికలు స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఓటు వేయించుకోవడానికి ఇవన్నీ ఓటు అయిపోయిన క్షణం ఈ లిస్ట్ ఒక్కటి ఉండదు. ఒక్క లిస్టు కనబడదు, ఏ నాయకుడు కనబడడు. కనీసం అడుగుదామంటే ఒక నాయకుడు మండలంలో దొరకడు, ఊళ్ళో దొరకరు. ఇలాంటి పరిస్థితులు కమలాపూర్ అనుభవిస్తుంది. ఈ స్టంట్ అంతా, ఈ లిస్ట్ అంతా ఓన్లీ ఓట్ల కోసమే తప్ప ఇంకోటి ఏమీ కాదు. ఓట్ల తర్వాత ఒక్క లిస్ట్ ఉన్నది. ఇలాంటి అన్యాయాన్ని మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ ఏ అన్యాయం జరిగినా రేషన్ కార్డులు కానీ, దళిత రైతు బంధు కానీ, ఆ ఇందిరమ్మ ఇల్లు కానీ ఏదొక్కటి మిస్ అయినా ఖచ్చితంగా ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట ఇదే జనాలను పట్టుకొని ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా. ఖచ్చితంగా న్యాయం జరగాల్సిందే. కులం, మతం, జాతి తేడా లేకుండా ప్రతి ఒక్కరు రావాల్సిందే. పార్టీల భేదం లేకుండా రావాలా. ఇది ముంగట పార్టీల భేదం లేదంటారు. సాటిపోతే కండువా ఒప్పుకుంటావా? ఇస్తాం. పార్టీ మారుతావా? ఇస్తాం. లేకుంటే ఇయ్యం. ఇవి కమలపల్లి లాంటి అన్యాయాలు జరుగుతున్నాయి. ఈ బెదిరింపులకు స్వస్తి చెప్తూ ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల్సిందే. మాకు రావాలనట్లేదు, మాకు అనర్హులైతే మాకు పక్కన పెట్టి మాకు అవసరం లేదు. కానీ న్యాయం ప్రతి ఒక్కరికి అర్హులకు మాత్రం న్యాయం జరగాల్సిందే. ముఖ్యంగా ఎస్సీలకు, ఎస్టీలకు చాలా మంది వెనకబడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇందిరమ్మ గృహం ప్రతి ఇల్లుకు రావాల్సిందే. ప్రతి ఒక్కరికి ఏది రైతు బంధు రావాల్సిందే. వాళ్ళకు కనుక అన్యాయం జరిగితే ఒప్పుకునే ప్రసక్తిలో లేము. బీసీలకు కూడా పేద ప్రజలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా రావాల్సిందే.